చూడండి, ఇదంతా బయటన కూర్చోడానికి. తులసమ్మని ఇక్కడ పెట్టుకున్నారు.
ఎనిమిది మందిని, ముగ్గురు లేరు. ఆ, ఒక అతను ఇరవై ఒక సంవత్సరం చనిపోయాడు, ముగ్గురు చనిపోయారు, ఉమ్, మిగిలింది ఎనిమిది.
రాదా లాకేసి
మొత్తం ఎనిమిది మంది సంతానం.
అప్పులో అలాగేనండి, పది మందిని ఇరవై మందిని కనీసం తొమ్మిది మంది.
మా అత్తగారు ఆఖరి కొడుకుని కనేటప్పుడు రెండో కూతురు
మొక్కలు, గోరింటాకు మొక్కలు వచ్చాయి.
కూతురు తల్లి ఒకసారే డెలివరీ అయ్యేవారు.
కొడుకుని కన్నది. మరి అదే చెప్తున్నాను కదా, మా అత్తగారు డెలివరీ అయినప్పుడు మా రెండో ఆడపడుచు పెద్ద కొడుకుని కన్నది.
తులసి, తులసమ్మ, ఇది వాము, వాము
ఓ
ఈవిడ డెలి మా చిన్న మరిది పుట్టి టైంకి ఆవిడ కొడుకుని కన్నది.
బంతి మొక్కలు, మొగ్గలు వస్తున్నాయి చూడు.
తల్లి పిల్ల పురటం.
అరటి చెట్టు, అరటి ఆకు.
వీడియో తీసుకుంటున్నాను.
ఇదేం చెట్టు అమ్మా?
మొక్కల దగ్గర వీడియో తీసుకుంటున్నాను.
మాట్లాడచ్చు.
మాట్లాడచ్చా? ఏమో తెలియదండి అవి ఏం చెట్లు. హరిత గారు, ఇవి ఏం చెట్లు అండి? తెల్ల పూలు ఉన్నాయి.
ఏంటి భవానీ?
ఈ తెల్ల పూలు ఉన్నాయి ఏం చెట్లు? ఆ తెల్ల పూలు ఉన్నాయి ఏం చెట్లు అయ్యి?
శివుడికి ఇష్టమండి.
కాదు,
గోవర్ధనమా?
ఏవి?
గోవర్ధనం కాదు,
ఏ పువ్వులు?
అవి
లే- అవి అవి అవండి వద్ద
శివుడికి శంఖం పువ్వులు.
అయ్యే
ఏవో
నీలగోరింటాకు కాదు కాదు,
కాదు కాదు, వద్దనం ఏదో అంటారు దాని పేరు.
నందివద్ద.
శంఖం పువ్వులు శివుడికి ఇష్టం.
నీల
ఆ, ఇవి కూడానండి, ఈ పూలు కూడా.
ఇయ్యే ఇయ్యి ఇష్టమే. ఇది స్మెల్ వస్తుంది పువ్వు.
కానీ ఏంటి పేరు, పేరు మాత్రం మనకు తెలియదు.
ఆ, నందివర్ధనం కాదే.
కాదు కాదు, వద్దనం అని ఏదో అంటారు. చెట్టు మాత్రం పొడుగ్గా ఎదుగుతుంది.
గోరింటాకు, గోరింటాకు, గోరింటాకు వస్తారా?
ఆ, చాలా పొడుగు ఎదుగుతుంది భూమి మీద, భూమిలో అయితే.
గోరింటాకు ఇస్తాను. మా ఊరు వస్తారా? వైజాగ్, వైజాగ్ వస్తారా?
బాగా బాగా మాట్లాడుతుంది ఆవిడ.
మాట్లాడాలి అలాగే మరి, నేర్చుకో. నువ్వు నా దగ్గరికి రా, నేర్చు నేర్పిస్తా. వస్తారా?
మన గుడి దగ్గర పెట్టేశారు కదా.
చూసారా
అయ్యో, అందరినీ కవర్ చేస్తారు.
ఫ్రెండ్స్, వస్తారా? గోరింటాకు ఇస్తాం మా వైజాగ్ సింహాచలం దగ్గర ఈ హౌస్.
భవానీ, ఓ భవానీ, సింహాచలం వెళ్దాం అన్నారు భవానీ.
భోజనాలకు వచ్చాం భవానీలతో మేము. ఇది మిరపకాయల చెట్టు కదమ్మా? అమ్మా
ఏ ఇప్పుడు పూజేస్తారా?
మిరపకాయ
పచ్చిమిరపకాయలు.
అదేంటి మరి ఆవిడ మూడు గంటలు రమ్మందంటే గుళ్ళో ఉన్నవాడే.
మందార, మందార కరివేపాకు చెట్టు. ఇదిగో మందార, ఇదిగోటమ్మా మందార, ముద్ద మందారం,
నిన్న వచ్చారా?
మందారం, ముద్ద మందారం.
నిన్న ఇవాళ ఇది
ఇది నిన్న పూజ.
చూడండి ఫ్రెండ్స్ మందారం. నాకు పాట రాదు ఏమనుకోకండి.
ఆహా,
మొక్కలు బాగానే ఉన్నాయి నేను.
అది తీయలేదా మీ మేనత్త?
అరటి చెట్టు మాత్రం ఆకులలో బాగా భోజనం చేసాం ఈవేళ.
తులసి
సింహాచలంకి ఇక్కడ పావు గంటే కదా,
బాగుంది. ఇదే సింహాచలం,
ఇదే సింహాచలం కానీ కొంచెం ముందుకు.
ఈవిడ పుట్టి అమ్మాయి కొడుకు
కొంచెం పైకి కొండెక్కాలి.
సంవత్సరం.
ఎంత ఇరవై
ఉండు, ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారు పూజ చేస్తుంటే ఇక్కడికి వచ్చామండి, గారెలు వేస్తున్నాం.
సింహాచలం దగ్గర.
సింహాచలం దగ్గర మా చిన్నమాయ గారు అబ్బాయి అమ్మవారిని పెట్టుకున్నారు మా తోటికోడళ్ళు. ఇక్కడికి వచ్చాం పూజకి. ఇంకా ఎదటి బాగా తీస్తారు మేడం గారు, అన్నీ చూడండి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇంకా ముందుకు ఇంకా చాలా ఎక్కువ ఉంటాయండి మంచి అరిత గారు.
అలాగే అవి చూపిద్దామా గారెలు? ఇదిగోండి గారెలు.
అమ్మవారికని ఉల్లిపాయ అది వేయలేదు.
చిన్న బ్రేక్ అండి. ఎప్పుడైనా మీకు రుబ్బు పలచన అయిపోతే
చిన్న చిట్కా.
చిట్కా,
చిన్న చిట్కా అండి, చిన్న చిట్కా. హాయ్ ఫ్రెండ్స్, చిన్న చిట్కా అండి. ఎప్పుడైనా రుబ్బు పలచన అవుతే బొంబాయి రవ్వ కొద్దిగా కలపండి, అప్పుడు ప్రాబ్లం ఉండదు, గారెలు కూడా బాగా క్రిస్పీగా వస్తాయి.
క్రిస్పీగా.
మంచి చిట్కా చెప్పారు మా సత్య.
ప్రేక్షకులకి.
మా సత్య. ఇదిగోండి భవానీ, భవానీలు, భవానీలు, జై భవానీ. ఇదిగోండి లోపల నుంచి మెట్లు బాగుంటుంది. ఇదిగో అమ్మలే పిలిచారు మా భోజనం. ఓనరమ్మ గారు ఈవిడే, తనే భోజనాలు పెడుతున్నారు అందరికీ, స్వామిలకి మాకు. అండి దేవుడి రూము సింహాచలం దగ్గర అండి. మాకు తెలిసిన వాళ్ళు భోజనాలకు చెప్పారు, భవానీలు చెప్పారు, అలాగే మేము మాకు చెప్పారు. మా ఇంటి ఎదురుగా ఉంటారు. వాళ్ళ అబ్బాయి సింహాచలం దగ్గర ప్లాట్ కొనుక్కున్నారు. వచ్చాం. దేవి ఎంత బాగా అలంకరించారు చూడండి.
ఇంకా కిరీటం లాంటిది అయితే బాగుంది.
కదవదినా
కిరీటం లాగా అయితే ఇంకా బాగుంటుంది.
కదవదినా కిరీటం పెట్టుంటే ఇంకా బాగుంది.
పువ్వులు బాగా మందార పూలే బాగానే వస్తున్నాయిలే. ఈ తల్లికి ఈ తల్లికి మందార పువ్వే బాగా చాలా ఇష్టం. మందార పువ్వు.
పువ్వులకి ఏం లోటు లేదు. తమలపాకులు, అరిటాకులు, పువ్వులు, ఇంక టెన్షన్ లేదు.
పోన్లే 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 పోన్లే. లేకపోతే ఇప్పుడు తెచ్చుకొని ఉంచుకునే వాళ్ళు అలాగా. పోనీలే.
మా వెంకటేశ్వర స్వామి రే.
మన కదండి.
పారాణి కోసమే అంటున్నాను, మళ్ళీ మీరు కూర్చుంటే లెగరు కదా. ఆ భవానీ ఎవరైనా రాసేయమన్నారులేండి.
ఎవరైతే రాసేస్తారులేండి.
జై భవాని. జై భవాని. చూడు ఎలా పెడుతుంది. జై భవాని.
ఏమి?
నేను ఇది చూపిస్తానండి, బాగుంటుంది.
జై భవానీ. ఇదా?
భవానీ ఇంకెందుకులేండి,
అమ్మా
కొంచెం డ్రింక్ తాగి డ్రింక్
డ్రింకులు వద్దులేండి, ఇంక
నేనా?
దుబాయ్ అయితే పోను.
వదిన, ఆంటీ గారు వదిన.
జై భవాని.
జై భవాని.
జై భవాని, జై భవాని. కూర్చోకూడదు అలాగా,
కూర్చోండి.
సోఫాలో ఏమి కూర్చోకూడదు.
రావణ దర్ప వినాశకలింగం తత్ర నమామి సదా శివలింగం సర్వసుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ర నమామి సదా శివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభిన్నే నమ్మితి దుర్గమ్మ.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామద
జగముల చిరనగముల
పరిపాలించే జనని, కరుణించు కాపాడే జనని, జగముల చిరునగవులతో పాలించే జనని, అలయముగము కాపరముగ కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే నీ వరమై, మనసే నీ వశమై స్వరమే నీ వరమై, మాయని వరముల నీవ పరమేశ్వరి మంగళదాయిని శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరికన్నా నిలయ విరామయ అందరికన్నా చల్లని తల్లికి సూర్యహారతి, అందాలి చల్లని తల్లికి చంద్రహారతి, రంగుల తలుపుల కలని జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినిత శరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. శ్రీ నిలయ విరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. జై దుర్గా భవానీ మాతాకి జై.
జై శ్రీ లలితమ్మ తల్లికి, దుర్గమ్మ తల్లికి.
అమ్మ భవానీలు రండి.
శ్రీ రాజరాజేశ్వరి తల్లికి జై.
ఆరతలు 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 ఆరతి తెచ్చిచ్చి అమ్మ ఇక్కడ వాళ్ళకి ఆరతి అక్కడ.
ఆ ఫోటో తీ, ఫోటో తీ. వాళ్ళందరికీ అందరూ రావాలా? పైన హలో గో there, go there. Curtain తీ, ఫుల్ టీ అందరికీ తీయాలి.
భవానీ సమానంగా చేయాలి.
నువ్వు తీసుకున్నా.
ఏం అడగలేదు. ఏదమ్మా?
తినేస్తున్నారటండి.
అన్ని తీసి అమ్మవారి బొమ్మ.
తాంబూలం తీసుకున్నారా?
అవన్నీ కూడా జాగ్రత్తగా చేసుకోవాలి. ఆరోగ్యం చూసుకుంటూ ఉండాలి.
పౌర్ణమి కోసం
తాంబూలం
ఆయన వేసుకుంటాను అనుకున్నారు.
అక్కడే ఉండు, అక్కడే ఉండు.
ఆరోగ్యం డబ్బు ఆరోగ్యం.
అక్కడ
అక్కడ కూడా ఏం జరుగుతుంది?
ఇలా తిరగండి. ఏండి, మీరు ఇలా రండి, మీరు అటుపక్క వెళ్ళండి. తూర్పు కదా, దేవుడిని వెనకెట్టుతున్నారేటి?
అది ఎన్నో సంవత్సరాలు అందరూ అప్పుడు ల్యాండ్ ల్యాండ్
తాంబూలం మా అమ్మాయి. పచ్చళ్ళు, ప్రసాదాలు అన్నీ అయిపోయాయి. భోజనం చేసిన తర్వాత తీస్తున్నాను వీడియో. ఇంకేంటి చూడండి, ఇది క్యాబేజీ బుట్ట, పెసరపప్పు ఫ్రై, ఇది పప్పు, ఇది పచ్చడి, కొబ్బరి పచ్చడి, ఇది వంకాయ ఫ్రై, ఇది స్వీటు హల్వా, ఇది పులిహోర, డ్రై పప్పు, చప్పటి పప్పు, నెయ్యి, పెరుగు, రైస్ రైస్ కుక్కర్. ఓకేనా?
హాట్ బాక్స్ సెట్ క్యారేజ్ మా దుబాయ్ బాబు ఇంట్లో ఉన్నాయి.
దుబాయ్ దుబాయ్ నుంచి వచ్చారండి. ఇక్కడ ఇల్లు కొనుక్కున్నారు దుబాయ్.
మా దుబాయ్ బాబు అది యూజ్ చేయడం షోయింగ్ చిన్నపిల్లలప్పుడు అవేమన్నా మీకు గుర్తున్నాయా? మీలో ఎవరో తెలుసో చెప్పండి.
వాళ్ళండి వీళ్ళు దుబాయ్ నుంచి వచ్చారు. ఇక్కడ వాళ్ళే దుబాయ్ వెళ్ళి వచ్చేసారు. ఉద్యోగం అయిపోయింది, వచ్చారు ఇక్కడ.